అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మానవ సంబంధాలు ఎలా ఉండాలి, ప్రస్తుతం ఎలా ఉన్నాయి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మానవ సంబంధాలు అనేవి చాలా ముఖ్యమైనటువంటివి మనిషి జీవితానికి. ఈ బంధాలని ఎవరైతే సక్రమంగా నిలుపుకోగలుగుతారో, నిలుపుకోవడం అంటే ఎదుటి వ్యక్తి దగ్గర మన ప్రవర్తన, ఎదుటి వ్యక్తి మన దగ్గర ప్రవర్తించేటటువంటి తీరు చాలా కీలకమైనటువంటి అంశాలు. మనిషి భావోద్వేగాల చుట్టూ తన యొక్క బంధాలను ఏర్పాటు చేసుకోవటం అనేది మనం ఎక్కువ చూస్తూ ఉంటాం. అంటే ప్రతి మనిషికి ఒక ఎమోషన్స్ ఉంటాయి. ఆ ఎమోషన్స్ బేస్డ్గా ఈ బంధాలను నిలుపుకోవటం లేదా బంధాలని తగ్గించుకోవడం చేస్తూ ఉంటాడు. సమస్యలన్నీ దానివల్ల ఉత్పన్నమవుతూ ఉంటాయి. ఈ ఎమోషన్ బేస్డ్గా ఉన్నటువంటి ఈ మానవ సంబంధాలు ఎంతో కాలం నిలబడవు. వయసులో ఉన్నప్పుడు ఆకర్షణ ఉంటుంది. ఆ ఆకర్షణతో దగ్గరైన వాళ్ళు ఆ ఆకర్షణలో ఏదైతే దొరుకుతుందని ఆశించి ఆ బంధంలో దూరుతారో అది దొరికేసిన తర్వాత ఆ బంధం విచ్ఛిన్నమైపోయే పరిస్థితి ఉంటుంది. ఎమోషన్స్లో తీసుకున్నటువంటి నిర్ణయాల్లో కొంతమందిని మనం యాక్సెప్ట్ చేయటం, దగ్గర తీసుకోవటం. ఆ ఎమోషన్ ఎంతకాలం ఉంటుంది? ఎంతో సమయం ఉండదు. కొన్ని ఎమోషన్స్ గంటల్లోనే పోతాయి, కొన్ని ఎమోషన్స్ రోజులు పడతాయి, కొన్ని సంవత్సరాలు పడతాయి. ఏదేమైనా ఎమోషన్స్ అనేవి కలకాలం ఒకేలా ఉండవు ఒక వ్యక్తి మీద. అవి పోయిన తర్వాత, ఆ ఎమోషన్ పోయిన తర్వాత ఆ బంధం అనేది విచ్ఛిన్నమైపోవడం చూస్తూ ఉంటాం. మోసాలు చేసుకోవటం, నమ్మక ద్రోహాలు చేసుకోవటం, నమ్మించి మోసం చేసాడని బయట వింటూ ఉంటాం. నమ్మించి మోసం చేయడం కాదు, ఆ నిర్ణయమే మన ఎమోషన్ బేస్డ్గా తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల సమస్యలు అనేవి ఉత్పన్నమవుతాయి. అయితే మానవ సంబంధాలు ఎప్పుడు కూడా సహజమైనటువంటి సంబంధాలు ఉన్నప్పుడు ఈ ఇబ్బందులు అనేవి ఉండవు. ఏంటి సహజమైనటువంటి సంబంధాల్లో ఉండాల్సినటువంటి ప్రధానమైనటువంటి ఏముంటాయనంటే, మనిషికి విశ్వాసం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. ఆ విశ్వాసం ఎవరైతే అంటే ట్రస్ట్, ఆ విశ్వాసాన్ని ఎవరైతే మన దగ్గర నిలబెట్టుకుంటారో వాళ్ళు విలువైనటువంటి వ్యక్తులు అవుతారు మనకి. మనం కూడా ఎదుటి వ్యక్తి దగ్గర విశ్వాసాన్ని కాపాడుకోగలిగితే నువ్వు చాలా విలువైనటువంటి వ్యక్తి అవుతావు ఆ మనిషికి. సో ఈ విశ్వాసం అనేది చాలా కీలకమైనటువంటి అంశం. నిజాయితీగా ఉండటం అంటే అబద్ధాలు మాట్లాడకుండా, అంటే పై పై నటనలు కాదు మనకు కావాల్సింది ఇక్కడ. పైకి ఏదేదో మాట్లాడేస్తూ ప్రేమను వలకపోసేస్తూ లోపల సరైనటువంటి భావం లేకుండా, లేదా ఎదుటి వ్యక్తి ఏదో బాధపడతాడని చెప్పేసి యాక్ట్ చేయటం, ఎదుటి వ్యక్తి మాట్లాడకపోతే ఇబ్బంది పడతాడు కాబట్టి, లేదా మాట్లాడకపోతే ఏదైనా చేస్తాడు కాబట్టి అతనితో మాట్లాడేటువంటి విధంగా కాకుండా నిజాయితీగా ఉండగలగటం అనేది మనిషి నేర్చుకోగలగాలి.
నిజాయితీగా ఉండి అబద్ధాలు ఆడకుండా ఉన్నది ఉన్నట్టు చెబుతూ లోపల ఏదైతే ఉందో బయటకు కూడా అదే ప్రకటించేటటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ బంధం సహజమైనటువంటి బంధం అవుతుంది. ఖచ్చితంగా రిలేషను చాలా కాలం కొనసాగేటటువంటి పరిస్థితి ఉంటుంది. సో అది మనకు కావాల్సింది. అలాగే బంధం నిలబడాలి అని అంటే ఇచ్చిపుచ్చుకోవటం అనేది జరగాలి. నువ్వు ఎదుటి వ్యక్తికి ఏమిస్తున్నావో అది కూడా ఎదుటి వ్యక్తి నుంచి నీకు తిరిగి వచ్చినప్పుడు మాత్రమే ఆ బంధం బలంగా ఉంటుంది. ఈ వన్ సైడ్ రిలేషన్షిప్, అది ప్రేమ అవ్వచ్చు, లేదా కుటుంబ సభ్యుల విషయంలో కూడా ఒకలే పాపం ప్రేమని చూపించేటటువంటి పరిస్థితి, ఒకరే వాళ్ళ యొక్క బాధ్యత నిర్వర్తించేటటువంటి పరిస్థితి ఉంటుంది. రెండో వాళ్ళు దాన్ని గుర్తించరు. ఈ ఎదుటి వ్యక్తి ఇస్తున్న దానికి సరైనటువంటి ఆ రెస్పాన్స్ కూడా అవతల వ్యక్తి నుంచి రానప్పుడు ఆ బంధాలు బలంగా ఉంటాయంటే ఎట్టి పరిస్థితుల్లో బలంగా ఉండవు. అలాగే గౌరవం అనేది చాలా, రెస్పెక్ట్ అనేది చాలా కీలకమైనటువంటి అంశం. ఏ బంధం నిలబడాలన్నా రెస్పెక్ట్ మాటలతో ఉండకూడదు. ఎదుటి వ్యక్తిని హర్ట్ చేయకుండా మనం ఏం చేయాలో, అంటే ఎదుటి వ్యక్తి ఏం ఆశిస్తున్నాడో మీకు తెలుస్తుంది. ఆ ఎదుటి వ్యక్తి ఆశిస్తున్నది మనం ఇవ్వకుండా, ఆశిస్తున్నట్టుగా మన ప్రవర్తన లేకుండా, ఆశిస్తున్నట్టుగా మన మాటలు లేకుండా, నాకు మీ మీద నాకు చాలా గౌరవం ఉందండి అని అంటే దానివల్ల ఏ విధమైనటువంటి ఉపయోగం లేదు. అది గౌరవం నిజమైనటువంటి గౌరవం ఏం కాదు. సో ఈ గౌరవం అనేది కూడా చాలా కీలకమైనటువంటి అంశం ఈ బంధాలు నిలబడాలి అని అంటే. అలాగే నిస్వార్థమైనటువంటి స్నేహం కావాలి ఎవరి దగ్గరైనా సరే, నిస్వార్థమైనటువంటి ప్రేమ కావాలి. నేను ఇది చేస్తున్నాను కాబట్టి నీ నుంచి నాకు ఇది కావాలి అని కాకుండా, అంటే ఈ బంధం వల్ల నాకు ఎదుటి వ్యక్తి నుంచి ఈ ప్రయోజనం చేకూరుతుంది, ఆనందం వస్తుంది, సంతోషం వస్తుందని కాకుండా, నువ్వు ఏమీ ఆశించకుండా ఆ ఎదుటి వ్యక్తితో స్నేహం కానీ ఆ ప్రేమను కానీ చూపించగలిగితే అది సహజమైనటువంటి బంధం అవుతుంది. బేసిక్గా తల్లిదండ్రులు పిల్లల పట్ల చూపించేటటువంటిది సహజమైనటువంటి బంధం. ఈ రోజుల్లో దురదృష్టం కొలితే అది కూడా దారుణమైనటువంటి పరిస్థితికి వెళ్ళిపోయింది, అది వేరే విషయం. పిల్లల మీద తల్లిదండ్రుల ప్రేమలు ఇదివరకుల్లా లేవు, తల్లిదండ్రుల మీద పిల్లలకి ప్రేమలు ఇదివరకుల్లా లేవు. అన్నీ ఆర్థిక పరమైనటువంటి సంబంధాలు అయిపోయినాయి. చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. ప్రతి దాంట్లోనూ ఆర్థికమైనటువంటి అంశం ఉన్నప్పుడు మాత్రమే ఆ ఫ్రెండ్షిప్లు, ఆ బంధాలు, ఆ ప్రేమలు, ఆ రిలేషన్స్ కంటిన్యూ అవుతున్నాయి. ఎప్పుడైతే ఆర్థికమైనటువంటి ప్రయోజనాలు మనుషుల దగ్గర లేవు అని తెలిసిపోయినప్పుడు ఆ బంధాలు విడిపోవడమే ఈరోజు చూస్తూ ఉన్నాం. ఈరోజు ఎందుకు మోసాలు జరుగుతున్నాయని అంటే ఏదో ఆశించి బంధాల్లోకి రావటం, ఆ ఆశించింది దక్కకపోవడం, దొరకకపోవటం, ఇక వేరేది చూసుకోవటం, దాని తర్వాత జరగకూడనటువంటి ఎన్నో అనర్థాలు జరగటం. ఎందుకంటే నువ్వు తీసుకున్నంత సింపుల్గా ఎదుటి వ్యక్తి అది తీసుకోలేకపోవటం, ఆ భావోద్వేగాలను నియంత్రించుకోలేకపోవటం. ఈ వ్యక్తి మీద పూర్తిగా నమ్మకం పెట్టుకుని తనతో రిలేషన్స్లో ఉన్నటువంటి వ్యక్తి వన్స్ ఆ రిలేషన్ ఎదుటి వ్యక్తి బ్రేక్ చేసేసి దానికి ఏదో కారణాలు చెప్పి వెళ్ళిపోతే తన యొక్క ఎమోషన్స్ని తను కంట్రోల్ చేసుకోలేక చాలా అనర్థాలు జరుగుతున్నటువంటి పరిస్థితి. నువ్వు తీసుకున్నంత సులువుగా ఎదుటి వ్యక్తి తీసుకోలేకపోతే ప్రాబ్లమే. ఇద్దరు ఒకే టైప్ మనుషులు అనుకోండి, పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. అవసరాలు తీరినవి, కలిసినంతకాలం కలిసాం, తిరిగినంతకాలం తిరిగాం. ఈరోజు నువ్వు వేరే చూడు, నేను వేరే చూసుకుంటానని పోయేటటువంటి బంధాల దగ్గర పెద్ద ఇబ్బందులు రావు. పెద్ద ఇబ్బందులు అని అంటున్నానంటే భవిష్యత్తులో ఖచ్చితంగా ఇబ్బందులు వస్తాయి. ఎందుకంటే ఏదో ఒకరి జీవితం బాగోనప్పుడు రెండో వాడు దాంట్లో వేలు పెట్టే పరిస్థితి ఉంటుంది. ఒకరి జీవితం చాలా బాగుంటే ఆ జీవితాన్ని ఎలాగైనా పాడు చేయాలనేటువంటి ఆలోచనతో వచ్చేటువంటివి కూడా చాలా ఉంటాయి. చూస్తున్నాం మనం ఈరోజు సమాజంలో అవి కూడా. తర్వాత ఎప్పుడో జరిగిపోయినటువంటి దానికి ఈ రోజున అందులో దూరి ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితి కూడా చూస్తూ ఉన్నాం. అందుకని ఏదేమైనా సహజమైనటువంటి బంధాలను నిలబెట్టుకోండి, ఆ బంధాల కోసం ప్రయత్నం చేయండి, ఏమీ ఆశించకండి. భావోద్వేగాలు కూడా తామరాకు మీద నీటి బొట్టులాగైనా మన యొక్క రిలేషన్స్ ఉండాలి, ఉంటాయి అనేటువంటి విధంగా మనం ఉండాలి. జీవితం అనేది ఒక తామరాకు అనుకోండి, దాని మీద నీటి బొట్టు అనేది మనం అనుకుంటే ఎక్కడ మనం జీవితంలో అంటిపెట్టుకునేది ఏదైనా ఉంటుందంటే అంటిపెట్టుకునేది ఉండదు, అలా పోవడమే జీవితంలో, అలా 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 పోవడమే. ఎక్కడ కూడా ఆ బాండింగ్ అనేది విపరీతంగా ఏర్పాటు చేసుకుని ఎంత ఎక్కువ ప్రేమిస్తే అంత ఎక్కువ బాధపడే రోజులు ఉన్నాయి ఈరోజు సమాజంలో. అందుకే ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటే చాలా గౌరవంగా పద్ధతిగా ఉంటుంది. సహజంగానే ఉండండి. ఈరోజు కలిసి ఉన్నాం, ఓకే బాగుంది. రేపు ప్రొద్దుట ఇబ్బంది వచ్చింది, విడిపోవడానికి కూడా సంసిద్ధమైనటువంటి రిలేషన్స్ని మెయింటైన్ చేయండి. అంటే ఇది ఎక్కడ అనుమానపడండి ఎదుటి వ్యక్తి మీద, ఎదుటి వ్యక్తిని నమ్మకండి అని నేను చెప్పట్లా. ఎందుకంటే ఏ మనిషికైనా స్వేచ్ఛ ఉంటుంది. నిజమైనటువంటి బంధం కానీ, స్నేహం కానీ, ప్రేమ కానీ ఏదై ఉంటుంది, ఎదుటి వ్యక్తి ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి, సుఖంగా ఉండాలని అనుకోగలిగితే, అదేంటి సార్ మరి ఎదుటి వ్యక్తి ఆ విధంగా అనుకోవట్లేదు కదా, నన్ను బాధ పెడుతున్నాడు, నన్ను ఇబ్బంది పెడుతున్నాడు, నా దుఃఖానికి కారణమయ్యాడు, నేను ఎంతో ఊహించుకున్నాను కానీ ఇలా అయిపోయిందని అంటే, ఎదుటి వ్యక్తికి ఇష్టం లేనప్పుడు నువ్వేం చేయగలుగుతావు? అనవసరం కదా ప్రాకులాడడం, ఇబ్బంది పడడం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం, నీ ఆరోగ్యం పాడు చేసుకోవడం, వాళ్ళని ఏదో వాళ్ళ మీద కక్ష సాధించాలనేటువంటి ప్రయత్నం చేయటం. కాలం అన్నిటికీ సమాధానం చెప్తుంది. ఓపిక పట్టాలి, సహనంతో ఉండాలి. నువ్వెందుకు శిక్షించడం? మోసం చేసినటువంటి వ్యక్తులు ఏదో ఒక రోజు శిక్షను అనుభవించాల్సిందే. భగవంతుడు అనేవాడు ఒకడు ఉన్నాడు, కర్మ సిద్ధాంతం అనేది ఒకటి ఉంది. అందుకని ఏ రిలేషన్స్లోనైనా సరే ఇలాంటి మోసాలు జరిగినా, ఇబ్బందులు జరిగినా, నమ్మించి మోసం చేసిన స్నేహితుడు, లేదా ప్రేమని వంచినటువంటి ప్రేమికురాలు అవ్వచ్చు, ప్రేమికుడు అవ్వచ్చు, లేదా కుటుంబంలో ఉన్నటువంటి బంధాలు, భార్యాభర్తల వివాహ సంబంధాల్లో వచ్చేటటువంటి ఇవన్నీ కూడా ఎమోషన్ బేస్డ్గా జరిగిపోతున్నాయి. ఎమోషన్స్ని దయచేసి అదుపులో పెట్టుకోండి. అదుపులో పెట్టుకోకపోతే సమస్యలు వస్తాయి. మనం కూడా ఒక క్రిమినల్గా మారే పరిస్థితి ఉంటుంది. చాలామంది అనవసరంగా అర్ధాంతరంగా ఈ ఎమోషనల్గా ఆత్మహత్యలు చేసుకుని జీవితాలను పాడు చేసుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అందుకని దేన్ని అతిగా తీసేసుకొని దేన్ని సీరియస్గా తీసుకోకుండా సహజమైనటువంటి మానవ సంబంధాలు ఉండేలా చూసుకోండి. నిస్వార్థమైనటువంటి స్నేహాలు చేయండి. ఏమి ఆశించకండి. ఉంటే పర్వాలా, లేకపోయినా కూడా ఏమి జరగకూడనటువంటి పరిస్థితిలోనే మన రిలేషన్స్, మన బంధాలు ఉండాలి. జీవితం చాలా చిన్నది. ఈ చిన్నదైనటువంటి జీవితంలో కక్షలు కార్పణ్యాలు పెట్టుకుని, లేదా ఒకరి మీద విపరీతమైనటువంటి వ్యామోహాన్ని పెంచుకుని అది దక్కలేదు దొరకలేదు అని చెప్పి అనవసరంగా ఇబ్బందులు పడడం అనేది ఎంత తగ్గించుకుంటే అంత మంచిది. నేటి సమాజంలో చాలా దారుణమైనటువంటి క్రైమ్స్ అన్నీ ఈ బేస్లోనే జరుగుతున్నాయి. మానవ సంబంధాలు దెబ్బతినడం వల్లే జరుగుతున్నాయి. మనుషుల దగ్గర ఓపిక, సహనం లేకపోవడం వల్లే జరుగుతున్నాయి. మనం కూడా ప్రేమ అనేది ఏ బంధానికైనా చాలా కీలకమైనటువంటి అంశం. ఆ ప్రేమని మనం ఉండాలి. అలాగే విశ్వాసం అనేది కూడా చాలా కీలకమైనటువంటి అంశం. ఆ నమ్మకం చాలా కీలకం. దాన్ని పెంపొందించుకునే ప్రయత్నం చేయాలి. ఇవి లేనప్పుడు, ఈ ప్రేమ, ఈ నమ్మకం ఎప్పుడైతే లేదో, ఈ విశ్వాసాలు ఎప్పుడైతే లేవో ఆ బంధం ఎంతో కాలం కొనసాగదు. నిజంగా కొనసాగినా అందులో సహజత్వం ఉండదు, అంత నటనే ఉంటుంది. ఎందుకంత అవసరం ఉంది? ఏదేమైనా ఒకటి గుర్తుపెట్టుకో, నిన్ను కోల్పోయినటువంటి వ్యక్తులు ఖచ్చితంగా నీ గురించి బాధపడేటువంటి విధంగా మన జీవితాలు ఉండాలి. ఏదైతే నిన్ను కాదనుకుని వెళ్ళిపోయారో, ఆ బంధం వద్దనుకుని వెళ్ళిపోయిందో వాళ్ళకి సమాధానం చెప్పాలి అని అంటే నువ్వు ఏదో సాధించి తీరాలి. ఆ సాధించే దిశగా ప్రయత్నం చేయి. ఏదో ఉంటుంది కదా, నీ దగ్గర నుంచి దక్కలేదని కదా ఇంకొకరిని వెతుక్కోవటం, ఇంకో బంధం వైపు వెళ్ళిపోవటం. సో అది వాళ్ళు రియలైజ్ అయ్యేటంత వరకు నువ్వు ఓపిక పట్టు, సహనంతో ఉండు. నా సహజంగా లేనటువంటి అటువంటి మనుషులు నీ దగ్గర వెళ్ళిపోవడమే నీకు మంచిది అనేటువంటి విధంగా కూడా నీ ఆలోచన ధోరణి ఉండాలి. విశ్వాసం లేనటువంటి వ్యక్తితో ఎంతకాలం బంధం ఉంటుంది? నమ్మకం లేనటువంటి వ్యక్తితో ఎంతకాలం బంధం ఉంటుంది? సో అవి కూడా మనం ఆలోచించుకోవాలి. సో సహజమైనటువంటి మానవ సంబంధాలు ప్రయత్నం చేయండి. భావోద్వేగాలే నీ బాగు కానీ నీ నాశనానికి కానీ ప్రధానమైన కారణం. ఆ భావోద్వేగాలను అదుపులో పెట్టుకో. కోపాన్ని ఎంత ప్రదర్శించాలో, ప్రేమ లేదా దయ, అన్ని భావోద్వేగాలే. విపరీతమైనటువంటి దయ చూపించేస్తే నిన్ను ముంచేసేటటువంటి రోజులు వచ్చినాయి ఈరోజు. ఎదుటి వ్యక్తి మీద చాలా ప్రేమగా చూసుకుంటే ఆ ప్రేమగా చూసుకున్నటువంటి వ్యక్తులను వెనుపోటు పొడిచేటటువంటి రోజులు వచ్చేసినాయి ఈరోజు. ఎవరో మనం మోసం చేయగలుగుతారు? నువ్వు ఎంత బలంగా నమ్మావో వాళ్ళే మోసం చేయగలుగుతారు. బయట వ్యక్తి ఎలా మోసం చేయగలుగుతాడు? సో నమ్మడం అనేది నువ్వు సరిగా చూసుకోక నమ్మావు. అది నువ్వు విశ్లేషణ చేసుకో, అది నువ్వు అంతా ఆలోచించుకుని బంధాలను ఏర్పాటు చేసుకో. ఆశించి మాత్రం ఏది చేయొద్దు దయచేసి.
వేళ సహాయపడ్డావా? సహాయపడు, ఆనందాన్ని మిగులుస్తుంది. ఈ సహాయం నుంచి నాకు ఏదో వస్తుంది అనేటువంటి మాత్రం పెట్టుకోకు, రాదు ప్రస్తుత రోజుల్లో. నువ్వు ఏది పంచితే అది తిరిగి వచ్చే రోజులు మాత్రం కాదు, నువ్వు చేసిన దానికి భిన్నంగా వచ్చే రోజులు. అయినా నీలో మానవత్వాన్ని పాడు చేసుకోకు, మంచితనాన్ని పాడు చేసుకోకు. నీ ప్రేమను అలా పంచిపెట్టే విధంగానే ఉండు, ఓపిక పట్టు, సహనంతో ఉండు, ఖచ్చితంగా నీకు మంచి జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ, ఈ విషయాలన్నింటినీ గమనించి జీవితంలో ఆచరించుకుంటారని ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.